కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఏమంటారు అది? లవ్ జిహాద్. లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా, లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా అని ఈరోజు రాహుల్ గాంధీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది. అందుకే మనం చేస్తా ఉన్నాను, ఈరోజు మహిళల యొక్క హక్కుల కోసం, పునరుద్ధరణ కోసం పనిచేస్తా ఉన్నాడు. నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను కొన్ని రోజులు, 2.5 సంవత్సరాలు పైలా సహాయ మంత్రిగా హోమ్ మినిస్టర్ ఉంటే ప్రధానమంత్రి గారు నేను చెప్పారు, కనీసం మేమిద్దరం ఉంటే ఎంఓఎస్లో మీరు ప్రతి నెలకు ఒక్కోసారి రెండుసార్లు సరిహద్దు గ్రామాల్లో వెళ్ళి Pakistan border, Bangladesh border, China border, Burma border వెళ్ళి మీరు అక్కడ సైనికులతో గడపాలి అని ఆదేశించాడు. ఎందుకంటే అక్కడ మా ఫోర్స్ ఉంటుంది, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఉంటుంది. అక్కడ చూస్తే సరిహద్దుల్లో బిఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు 50 డిగ్రీస్ ఎండలో కూడా ఎండను లెక్క చేయకుండా, మరి చలికాలంలో కూడా చలిని లెక్క చేయకుండా భుజాన AK-47 వేసుకొని బైనాక్యులర్స్ చూస్తూ దేశ సరిహద్దులలో కాపాడుతున్నటువంటి ఆడబిడ్డలు ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు దేశ సైన్యంలో కూడా ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవీలో కానీ, ఆర్మీలో కానీ చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు మహిళలకు సమాన హక్కులు కల్పించి వాళ్ళందరినీ సైన్యంలో చేర్పిస్తున్నారు. ఇటీవల రిపబ్లిక్ డే పరేడ్లో అద్భుతంగా మహిళలే విన్యాసం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలు, మనం కూడా చాలామంది గ్రామాలకు వెళ్ళొచ్చుంటాము, ఇళ్లలో టాయిలెట్ లేని కారణంగా ఎంతో అవమానాలకు, ఇబ్బందులకు గురవుతారు. పొద్దున్నే తెల్లవారుజామునే ఎవరు లేవకముందే ఊరు బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి, బహిర్భూమికి వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి తీసుకునే కార్యక్రమము ప్రతి పేదవాడింట్లో టాయిలెట్ లేని ఇంట్లో టాయిలెట్ కట్టించాలి, మహిళల గౌరవాన్ని పెంచాలని 13 కోట్ల టాయిలెట్లు దేశంలో నరేంద్ర మోడీ గారు నిర్మాణం చేశారు. 13 కోట్లు ఒకటి కాదు, రెండు కాదు. ప్రతి పేద ఆడబిడ్డ యొక్క గౌరవం పెంచేది. ఈరోజు పేదలు మహిళలు ఆడబిడ్డలకు పెళ్లి చేస్తుంటే ఆడబిడ్డ అడుగుతుంది, అత్తగారింట్లో టాయిలెట్ ఉందా లేదా అని. టాయిలెట్ ఉంటేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే పెళ్లి చేసుకోనేటువంటి పరిస్థితి ఈరోజు చైతన్యము మహిళల్లో వచ్చింది.
అంతేకాదు, ఈరోజు ప్రతి ఇంట్లో మనమంటే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి గ్యాస్ సిలిండర్స్ వచ్చేవి. గ్రామాల్లో గ్యాస్ సిలిండర్స్ ఎల్పిజి అందేది కాదు, సంవత్సరాల తరబడి తిరిగేది కాదు. ఇంకప్పటికీ కట్టెల పొయ్యి మీదనే పోయి స్నానం చేస్తూ వంట చేస్తుంటారు. కట్టెల పొయ్యి మీద ఒక్కసారి వంట చేస్తే మగవాళ్ళు 300-400 సిగరెట్లు తాగితే ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో, ఒక్కసారి కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ తల్లి, ఆ చెల్లి, ఆ అమ్మ ఆరోగ్యం అంతా దెబ్బతింటుంది. అందుకే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క వంట గ్యాస్ కనెక్షన్స్ అందరికీ ఉండాలి, కష్టమైన నష్టమైన వాళ్ళ ఆరోగ్యం కాపాడాలని ప్రతి ఇంటికి వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ రకంగా అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మరి నేను ఒక మహిళల విషయమే చెప్పడం జరిగింది, ఇంకా చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అయినప్పటికీ ఆలస్యమవుతుంది కాబట్టి నేను ఎక్కువసేపు మీ సమయం తీసుకోకుండా మీరందరూ కూడా దేశంలో నరేంద్ర మోడీ గారిని, ఇక్కడ మన హైదరాబాద్ సికింద్రాబాద్లో నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మరి పార్లమెంట్ సభ్యుడిగా ఢిల్లీకి పంపాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కీర్తి అపార్ట్మెంట్ సొసైటీ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి.